Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చి బంగాళదుంప పోపు లేదా దుల్లు అంటారు ఇక్కడ మా ఆంధ్ర సైడ్. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇది రసంలోకి కానీ, పప్పుచారులోకి కానీ, పప్పులోకి కానీ, లేదా రైస్లోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా బంగాళదుంపలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని బంగాళదుంపని నాలుగు పీసెస్ కింద కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఆ బంగాళదుంపలు ములిగే వరకు నీళ్లు పోసుకొని గ్యాస్ మీద పెట్టుకోండి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోండి. అదే కుక్కర్లో అయితే మాత్రం ఒక టూ విజిల్స్ రానివ్వండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత వాటిని పీల్ తీసుకొని చక్కగా వాటిని ఒలిచేసుకొని స్మాష్ చేసుకోండి. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకోండి. అలాగే ఐదు ఆరు పచ్చిమిర్చి చీలికలుగా చీరుకోండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు కావలసిన పదార్థాలు. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ఫోర్క్ తీసుకొని బంగాళదుంప ఉడికిందా లేదా అన్నది చెక్ చేసుకోండి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మీరు ఆల్రెడీ పొలుచుకొని స్మాష్ చేసుకున్న బంగాళదుంప ఏదైతే ఉందో అందులో మీ రుచికి తగ్ తగినంత సాల్ట్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, కారం మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తాము, ఇందులో ఎండుమిర్చి కూడా తాలింపులో వేస్తాం కనుక మీకు స్పైస్ కావాలి అంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కొంచెం లిటిల్ బిట్ అయితే వేసుకున్నాను నేనైతే. వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. ఆ కారం, ఆ ఉప్పు అదంతా ఆ బంగాళదుంప పోపుకి మొత్తం అంతా పట్టేలాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి దంచుకొని పెట్టుకుని వెల్లుల్లి, ఆల్రెడీ శనగపప్పు, మినపప్పు, పోపు సామాన్లు అన్నీ వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం కూడా చిన్న ఇంచు అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దా అది కూడా వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. అది కూడా వేసుకొని ఆనియన్ ఆనియన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోండి. అది బాగా వేగిన తర్వాత అందులో మీరు ఆల్రెడీ స్మాష్ చేసుకొని కలుపుకొని పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని అందులో వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి.
ఇది సిమ్లో పెట్టే చేయాలండి. ఇది అడుగు పడుతుంది కనుక మీరు కలుపుతూనే ఉండాలి, మూత అయితే పెట్టొద్దు. ఆల్రెడీ బంగాళదుంప సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కనుక ఇప్పుడేం ఉడకాల్సిన అవసరం ఏమి ఉండదు. ఏంటంటే ఆ మసాలాలు మీరు వేసిన పోపు అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై అనిస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టి అలా ఫ్రై అనివ్వండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.